బ్రహ్మగారి కాలమానం ప్రకారం రాత్రి పూర్తయిన తర్వాత తెల్లవారి సృష్టిని సంకల్పించేటప్పుడు శ్రీ మహావిష్ణువు అనుకున్నారు, ఈ భూమి ఎక్కడ ఉన్నది సృష్టి చేయటానికి అని ఒక్కసారి ఆయన ఆలోచించి చూస్తే అది జలగర్భంలో అట్టడుగున ఉన్నది అని ఆయన తెలుసుకుని, ముందుగా సృష్టి చేయాలంటే భూమిని ఉద్ధరించాలి అని నిర్ణయం చేసుకుని, అకరోత్ సతనూమన్యాం కల్పాదిషు యథాపుర మత్స్య కూర్మాదికాం తద్వత్ వారాహం వపురాస్థిత. ఇదివరకు ఏ విధంగానైతే ఈ జగత్తుని రక్షించటం కోసం ఆయా కల్పములలో, కల్పములనేవి నడుస్తూనే ఉంటాయిగా, ఎన్నో కల్పాలు జరిగిపోతూ ఉంటాయి సృష్టిలో. గత కల్పంలో ఏ విధంగానైతే ఆయన మత్స్యము కూర్మము మొదలైనటువంటి రూపములను ధరించి ఈ జగత్తుని రక్షించారో, అదే విధంగా ఇప్పుడు కూడా ఆ భూమిని ఉద్ధరించడం కోసం వరాహస్వామి రూపాన్ని ధరించటానికి ఉద్యుక్తులవుతూ ఉన్నారు. ఇప్పుడు మనకు విష్ణు పురాణంలో ఆది వరాహస్వామి యొక్క ఉద్భవాన్ని గురించి వర్ణించి చెప్పబోతూ ఉన్నారు. ఎటువంటిది ఆ స్వరూపం అంటే వేదయజ్ఞమయం రూపం.